ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. దేశంలోని ఉన్నత విద్యా సంస్థలు పరిశోధనలను మరింత ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. వన్యప్రాణుల సంరక్షణకు కృత్రిమ మేధస్సును వినియోగించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. పాడి పరిశ్రమ మహిళా సాధికారతకు తోడ్పాటును అందిస్తుందని కేంద్ర మంత్రి అమిత్ షా అన్నారు. భారత్, బెల్జియం దేశాలు స్థిరమైన ద్వైపాక్షిక సంబంధాలను కలిగి ఉన్నాయని విదేశాంగ మంత్రి jayashankar తెలిపారు. రక్షణ రంగంలో ప్రైవేట్ రంగం భాగస్వామ్యం ఎంతో అవసరమని రక్షణ మంత్రి rajnathsingh పేర్కొన్నారు. వార్తల వివరాలు. దేశంలోని విద్యా సంస్థలు ప్రపంచ ప్రమాణాలను సాధించగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ఈరోజు న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో 8వ విజిటర్స్ అవార్డులను ద్రౌపది ముర్ము ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలో పరిశోధనలను మరింత ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. ఉన్నత విద్యా సంస్థలు కృత్రిమ మేధస్సు రంగంలో నూతన శిఖరాలను అధిరోహించాలని రాష్ట్రపతి మాట్లాడుతూ,
उत्कृष्टता के साथ साथ सामाजिक समावेशी और संवेदनशीलता भी हमारी शिक्षा व्यवस्था का अनिवार्य पक्ष होना चाहिए। किसी भी प्रकार की आर्थिक, सामाजिक या मनोवैज्ञानिक सीमा शिक्षण संस्थानों में प्रवेश प्राप्त करने तथा शिक्षा पूरी करने में बाधक नहीं होनी चाहिए। कुछ विद्यार्थियों के मन में व्याप्त असुरक्षा और निराशा को दूर करना, उन्हें नैतिक और आध्यात्मिक संबल प्रदान करना आप सबका मूलभूत कर्तव्य है। आप सब काउंसलिंग और इंस्पिरेशन देने के हर संभव प्रयास करें और अपने परिसर में पॉजिटिव एनर्जी का संचार करें, ये मेरा विशेष अनुरोध है।
వన్యప్రాణుల సంరక్షణకు కృత్రిమ మేధస్సును వినియోగించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ప్రపంచ వన్యప్రాణుల సంరక్షణ దినోత్సవం సందర్భంగా ఈరోజు గుజరాత్లోని జునాగఢ్లో ససనగిరి జాతీయ వన్యప్రాణుల బోర్డు 7వ సమావేశానికి ప్రధానమంత్రి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వన్యప్రాణుల నిర్వహణ కోసం కృత్రిమ మేధస్సు, జియోస్పేషియల్ మ్యాపింగ్ ఎంతో అవసరమన్నారు. డాల్ఫిన్ ఆవాస ప్రాంతాలను విద్యార్థుల సందర్శనలకు అందుబాటులో ఉంచాలని సూచించారు. ఈ సమావేశంలో భాగంగా దేశంలో నిర్వహించిన మొట్టమొదటి నదీ తీర డాల్ఫిన్ అంచనా నివేదికను ప్రధానమంత్రి ఈరోజు విడుదల చేశారు. అలాగే జునాగఢ్లోని National Referral Centre for Wild లైఫ్కు ఆయన ఈరోజు శంకుస్థాపన చేశారు. పాడి పరిశ్రమ దేశాభివృద్ధికి దోహదపడమే కాకుండా గ్రామీణాభివృద్ధికి తోడ్పాటును అందిస్తుందని కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా అన్నారు. న్యూఢిల్లీలో పాడి పరిశ్రమకు సంబంధించిన ఒక కార్యక్రమాన్ని ఈరోజు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశ పోషకాహారంలో పాడి పరిశ్రమ కీలకంగా వ్యవహరిస్తుందని, 62% మహిళలు ఈ రంగంపై ఆధారపడటంతో మహిళా సాధికారతలో ముఖ్య పాత్ర పోషిస్తోందన్నారు. శ్వేత విప్లవం 2.0కి పాడి పరిశ్రమలో స్థిరత్వం చాలా ముఖ్యమని పేర్కొన్నారు. దేశంలోని 80% జిల్లాల్లో పాడి పరిశ్రమ సంఘాలను ఏర్పాటు చేయవలసిన అవసరం ఉందని అమిత్ షా మాట్లాడుతూ,
हमारा डेयरी सेक्टर एक प्रकार से देश के विकास को तो गति देता ही देता है। हमारे सम्माननीय प्रधानमंत्री जी ने दो लक्ष्य रखे हैं, 5 ट्रिलियन डॉलर की इकोनॉमी बनना, दुनिया में तीसरे नंबर का अर्थतंत्र बनना और अंततोगत्वा 2047 में पूर्ण विकसित राष्ट्र बनना। अगर ये तीनों लक्ष्यों को हमें सिद्ध करना है तो हर क्षेत्र के अंदर जो संभावनाएं हैं इसको 100% दोहन करने की पद्धति हर सेक्टर ने विकसित करनी पड़ेगी।
దేశంలో మహిళల గౌరవం, భద్రతను కాపాడటానికి ప్రభుత్వం అనేక చట్టాలను సవరించిందని కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో మహిళల చట్టాలు, సైబర్ నేరాల అవగాహనపై జరిగిన కార్యశాలలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మహిళలపై అనేక నేరాలు పెరిగాయని, దీనిని అరికట్టడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందన్నారు. సైబర్ కార్యకలాపాల సమయంలో మహిళలు అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా సంఘటన జరిగితే వెంటనే ఫిర్యాదులను నమోదు చేయాలని కోరారు. జాతీయ మహిళా కమిషన్ నిర్వహించిన ఈ కార్యక్రమం మహిళల కోసం సైబర్ చట్టాలను బలోపేతం చేయడానికి 200కు పైగా కీలక సంస్కరణలను చర్చించడం లక్ష్యంగా పెట్టుకుంది. భూమిపై ఉన్న అపురూపమైన జీవ వైవిధ్యాన్ని సంరక్షించడానికి ప్రపంచంలోని ప్రజలంతా కృషి చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం సందర్భంగా ఈరోజు ఉదయం ప్రధానమంత్రి గుజరాత్లోని జునాగఢ్ జిల్లాలో గిర్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రాన్ని సందర్శించారు. అందులో భాగంగా ఆయన లయన్ సఫారీ చేశారు. రాబోయే తరాలకు మంచి భవిష్యత్తునివ్వడానికి ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. భారత్, బెల్జియం దేశాలు స్థిరమైన ద్వైపాక్షిక సంబంధాలను కలిగి ఉన్నాయని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ పేర్కొన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో బెల్జియం ఉప ప్రధానమంత్రి మ్యాగ్జిమ్ ప్రివోట్తో నిర్వహించిన సమావేశంలో జయశంకర్ మాట్లాడుతూ, ఇరు దేశాలు వాణిజ్యం, పరిశ్రమలు, విద్య, ఆవిష్కరణలు, సాంస్కృతిక రంగాల్లో మంచి సంబంధాలను కలిగి ఉన్నాయన్నారు. ఈ సమావేశంలో సెమీ కండక్టర్లు, కృత్రిమ మేధస్సు, క్లీన్ ఎనర్జీ రంగాలపై చర్చించామని జయశంకర్ మాట్లాడుతూ,
Today has the possibility of growing in a more contemporary format. We are discussing semiconductors and AI and clean energy and research and innovation. We also have an opportunity to welcome Her Royal Highness Princess Astrid and the Economic Mission. It will give them an opportunity to assess what is happening in India, to take advantage of Make in India, designing in India, researching in India, innovating in India. And we are very confident that the economic mission will actually lead to a higher level of cooperation.
అనంతరం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో బెల్జియం నాయకులు సమావేశమయ్యారు. సముద్ర రంగంలో రక్షణ ఒప్పందాల అవకాశాలపై బెల్జియం యువరాణి ఆస్ట్రిడ్, ఆ దేశ రక్షణ మంత్రి టియో ఫ్రాంకెన్ రాజ్నాథ్ సింగ్తో చర్చించారు.
ఆస్కార్ అవార్డుల 97వ ఎడిషన్ ఈరోజు లాస్ ఏంజల్స్లో ఘనంగా ముగిసింది. దర్శకుడు సీన్ బేకర్ తెరకెక్కించిన అనోరా చిత్రం 5 అవార్డులను సొంతం చేసుకుని వేడుకలో అతిపెద్ద విజేతగా నిలిచింది. ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకుడు, కథనం, ఎడిటింగ్, నటీమణి విభాగాల్లో అవార్డులను గెలుచుకుంది. The brutalist చిత్రానికి గాను ఆడ్రియన్ బ్రాడీ ఉత్తమ నటుడిగా ఆస్కార్ అవార్డును గెలుచుకోగా, అనోరా చిత్రానికి గాను మికీ మ్యాడిసన్ ఉత్తమ నటిగా అవార్డును గెలుచుకుంది. భారతదేశం రానున్న 2 సంవత్సరాల్లో ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనుందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పునరుద్ఘాటించారు. ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన సాయుధ దళాల పతాక దినోత్సవ కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. దేశ ఆర్థికాభివృద్ధిలో ప్రభుత్వ, ప్రైవేట్ రంగాలు కీలక పాత్రను పోషిస్తున్నాయన్నారు. భారతదేశ ఆర్థిక పురోగతికి ఈ రెండు రంగాల భాగస్వామ్యం గణనీయంగా దోహదపడిందని పేర్కొన్నారు. ముఖ్యంగా రక్షణ రంగంలో ప్రైవేట్ రంగ ప్రమేయం ఎంతో అవసరమని, జాతీయ భద్రతలో స్వయం సమృద్ధిని సాధించడానికి ఇది దోహదపడుతుందని రాజ్నాథ్ సింగ్ పేర్కొంటూ,
देश के डेवलपमेंट में देश का जो आर्थिक विकास हो रहा है, पब्लिक सेक्टर के साथ साथ प्राइवेट सेक्टर का भी एक मेजर कंट्रीब्यूशन है। इस सच्चाई को कोई नकार नहीं सकता। जो कुछ भी इकोनॉमिक डेवलपमेंट हुआ है वह केवल पब्लिक सेक्टर के कारण हुआ है, बल्कि मैं मानता हूं कि पब्लिक सेक्टर और प्राइवेट सेक्टर दोनों का कंट्रीब्यूशन है और वह देश और तेजी से आगे जाता है, अर्थव्यवस्था की उन ऊंचाइयों को हासिल करता है जिसमें कि प्राइवेट सेक्टर अपना मेजर रोल प्ले करते हैं। और मैं यह मानता हूं कि भारत जिस तेजी से आगे बढ़ रहा है, 2027 आते आते भारत दुनिया की टॉप 3 कंट्रीज में आकर खड़ा हो जाएगा।
భారతీయ రైల్వేకి చెందిన Indian Railway Finance Corporation IRFC, Indian Railway Catering and Tourism Corporation IRCTCలకు ప్రభుత్వం నవరత్న హోదాను ప్రకటించింది. ఐఆర్ఎఫ్సి వార్షిక టర్నోవర్ 26,000 కోట్ల రూపాయలకు పైగా ఉండగా, ఐఆర్సీటీసీ వార్షిక టర్నోవర్ 4,000 కోట్ల రూపాయలకు పైగా ఉంది. నవరత్న హోదాకు అప్గ్రేడ్ అయినందుకు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఐఆర్సీటీసీ, ఐఆర్ఎఫ్సీలను అభినందించారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం 73,198 పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమై 73,085 వద్ద ముగిసింది. నిఫ్టీ 5 పాయింట్లు నష్టపోయి 22,119 వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మార్కం విలువ 2 పైసలు బలపడి 87.35 వద్ద ముగిసింది. అంతర్జాతీయ మార్కెట్లో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర $72.42 వద్ద కొనసాగుతుండగా, బంగారం ఔన్స్ $2,877 వద్ద ట్రేడ్ అవుతోంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశంలోని ఉన్నత విద్యా సంస్థలు పరిశోధనలను మరింత ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. వన్యప్రాణుల సంరక్షణకు కృత్రిమ మేధస్సును వినియోగించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. పాడి పరిశ్రమ మహిళా సాధికారతకు తోడ్పాటునందిస్తుందని కేంద్ర మంత్రి అమిత్ షా అన్నారు. భారత్, బెల్జియం దేశాలు స్థిరమైన ద్వైపాక్షిక సంబంధాలను కలిగి ఉన్నాయని విదేశాంగ మంత్రి ఎస్ jayashankar తెలిపారు. రక్షణ రంగంలో ప్రైవేట్ రంగ భాగస్వామ్యం ఎంతో అవసరమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. ఇంతటితో జాతీయ వార్తలు సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.